తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు చాలామంది 2 సంవత్సరాల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం చాలామంది చాలా రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఎటువంటి ప్రకటన అనేది రిలీజ్ చేయలేదు. ఇక నిన్న తాజా సమాచారం అయితే దీనిపైన ఒక పెద్ద ప్రకటన అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నవారు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎట్టకేలకు వారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసే ప్రకటనలో మనకి ఒక కొత్త అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంటే ఈ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నదానిపై డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎప్పుడు ఏ నెల నుంచి ఏ ఏ తారీఖులలో ఈ కొత్త పెన్షన్లను అయితే పాత పెన్షన్లలో నీలం చేసి మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మొగ్గు చూపుతుందో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక తాజాగా ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న ప్రకటన కాకుండా మనకి తాజాగా అప్డేట్, అఫీషియల్ అప్డేట్ అనేది ఎప్పటి నుంచి వస్తుంది, ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి పెన్షన్ డబ్బులు ఇవ్వబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. ఖచ్చితంగా ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక మహిళల ఖాతాలలో 2500 రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం మనకి వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు ఏమాత్రం వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఆ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా మిస్ కావద్దంటే నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా చూసుకున్నట్లయితే ఎవరికైతే జూన్ నెల పెన్షన్లు ఇంకా ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో వారి ఖాతాలలో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకేసారి 3 నెలల పెన్షన్లు, ఒకేసారి 2 నెలల పెన్షన్లు, అంటే పోయిన నెలలో తీసుకొని వారు పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పెన్షన్ డబ్బులు తీసుకొని వారి ఖాతాలలో ఎట్టకేలకు వారి 2 నెలల పెన్షన్లు తీసుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అర్హతలు అనేది పెట్టడం అయితే జరిగింది. అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తారంట. ఈ జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ 2 నెలల పెన్షన్ డబ్బులు రావాల్సిన వారికి 2 నెలలు, 3 నెలల పెన్షన్ డబ్బులు రావాల్సిన వారికి 3 నెలల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి 4006 రూపాయలు ప్లస్ 6006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి మనకి ఈ నెలలో ఏదైతే ఉందో సెప్టెంబర్ నెల, మనకి ఆగస్ట్ నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెలలో ఏదో ఒక తారీఖు రోజు మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా అర్హుల లిస్ట్, అర్హుల జాబితా కూడా రిలీజ్ చేయబోతున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అనేది ఇక్కడ వెలువడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల కోసం గాను ఇటు మహాలక్ష్మి పథకం కింద, మహిళల పెన్షన్, మహిళల పథకం కింద గాను ఈ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఒకేసారి 2 నెలల పథకాలు, 2 పథకాలు ఒకేసారి రిలీజ్ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you guys. జై హింద్.